బీజేపీ పుట్టి నలభై ఏళ్ళు అయింది, రాముడు పుట్టి నాలుగు యుగాలైంది. బీజేపీ పుట్టి నలభై ఏళ్ళు, శ్రీరాముడు సీతమ్మ తల్లి పుట్టి నాలుగు యుగాలు. సరే, మీకు రాజకీయంగా వేరే దారి లేదు, మీరు రాజకీయంగా బతకాలి. శ్రీరాముడిని మీరు దేవుణ్ణి పేరు మీద మీరు ఏదో బతుకుతున్నారు, బతుకుండి. కానీ రాహుల్ గాంధీ గారిని అనవసరంగా ఎందుకు దీంట్లో మీరు లాగుతున్నారు? శ్రీరాముడిని దేవుణ్ణి రోజు రాహుల్ గాంధీ ఇంట్లో మొక్కుతారు అంటే అది కూడా రుజువు చేయాలా? ఇక అది కూడా ప్రూఫ్ కావాలా? దేవుని మొక్కేది కూడా ప్రూఫ్ కావాలా బీజేపీ వాళ్ళకి? ఇక ఇంత ఇది ఈ సరే ఏం చేద్దాము? దేశంలో కొంత కొత్త కొత్త జనరేషన్, కొత్త కొత్త జనరేషను, చరిత్ర తెలియకుండా కొత్త కొత్త కొత్తలు పుట్టిర్రు, కొత్త కొత్త వాళ్ళు పుట్టిర్రు. ఇప్పుడు వాళ్ళకి తెలివయి. ఇప్పుడు డెబ్బై ఐదేళ్ల కింద మహాత్మా గాంధీ ఏం చేసిండు అనేది ఎవరు తెలుసుకునే ప్రయత్నం చేయరు. నెహ్రూ గారు ఏం త్యాగాలు చేసిండో తెలుసుకునే ప్రయత్నం చెయ్యరు. ఇప్పుడు ఇక విచిత్రం ఏంటంటే పాపము ఆ ఫ్యామిలీ ఎంటైర్ ఆనాడు ఇందిరాగాంధీ నుంచి మొదలుకుంటే వాళ్ళు అన్ని త్యాగాలు చేసినా కూడా వాళ్ళ త్యాగాలను మరిపించే విధంగా బీజేపీ కుట్ర చేస్తుంది. ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ లేదా సోనియా గాంధీ, వాళ్ళ రాహుల్ గాంధీ గారు వాళ్ళు చేసిన ఏదైతే ప్రజా డెవలప్మెంట్ ఉందో అది కనుమరుగైపోవాలి, వాళ్ళది కలబడద్దు, వాళ్ళ నిశాని ఉండొద్దు, దేశ ప్రజల్లో congress నిశాని ఉండొద్దు అనేది బీజేపీ ఇది ఒక రాజకీయ కుట్ర చేస్తుంది. ఇది ప్రజలు గమనించాలి. అరే మా ఇంట్లోనే సీతారాముడు ఉన్నాడు కదా, మా ఇంట్లో రాముడు ఉన్నాడు, మా ఇంట్లో వద్దులే ఇది. అదిగా ఇప్పుడు నేనేమంటున్నా, సబ్జెక్ట్ ఎటో పోతున్నది మళ్ళీ ఇదంతా. నేనేమంటున్నానంటే దేవుని సీతారాముడిని నేను కాదు మీరు అందరూ మొక్కుతాము. కొత్తగా బీజేపీ వాళ్ళు వచ్చి దేవుని మొక్కుమని చెప్పాల్సినంత దుస్థితి, ఇంత దౌర్భాగ్యము రాజకీయాలలో రావద్దు. అంటే మనం ఎవరం దేవుని మొక్కుతలేమా? వీళ్ళు వచ్చే ట్రైనింగ్ ఇస్తున్నారా? ఇదేం లేదు, దేవుని పేరు మీద ఆ కుటుంబాన్ని బదలాం చేయాలని, రాహుల్ గాంధీ గారిని బదలాం చేయాలని బీజేపీ కుట్ర. దేవుని పేరు మీద రాహుల్ గాంధీ గారిని బదలాం చేయాలనేది బీజేపీ కుట్ర.